సోనియమ్మ సోనియమ్మ గారు పంతొమ్మిది వందల నలభై ఆరు తొమ్మిది డిసెంబర్ నాడు లూసియానా ఇటలీలో పుట్టిన తల్లి. ఆ తల్లి మన తెలంగాణ కోసం పుట్టిన తల్లి. ఆ తల్లి మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ. సోనియమ్మ గారు ఈ రోజులల్లా వార్డు మెంబర్ అవకాశం వస్తేనే ఎవరు వదులుకోరు ఈ రోజులలో. అట్లాంటి తల్లి రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా మన మన క్షేమం కోసం, మన కోసం ఆ తల్లి ఆ పదవిని వదులుకున్నది. త్యాగమూర్తి ఆ తల్లి, మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి. ఆ తల్లికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సోనియా గాంధీ మనకు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇవ్వగానే ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు మరి సంతోషాన్ని ఆపుకోలేక కేసీఆర్ గారు పోయి డైరెక్ట్ సోనియా కాళ్ళ మీద పడి నేను కలుపుతాను మోసం చేసిండు. మోసం చేసినా ఇవాళ కూడా అన్ని పార్టీలు, ఎందుకంటే తెలంగాణ ఇచ్చినందుకు అన్ని పార్టీల వాళ్ళు కూడా మనం సోనియా గాంధీకి మరి పుట్టినరోజు చేసుకున్న సోనియా గాంధీకి ఏ రకంగా శుభాకాంక్షలు పెట్టినా మన రుణం తీరదు. ఆ
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడి సంవత్సరం కూడా పూర్తయిన సందర్భంలో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అందరికీ, అభిమానులందరికీ కూడా ఈ ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో కూడా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులకు, అదే శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
జై కాంగ్రెస్.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇవాళ టీఆర్ఎస్ మిత్రులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, లేస్తే హరీష్ రావు గారు, లేస్తే కేటీఆర్, కేసీఆర్ బయటికి రావట్లేదు కానీ హరీష్ రావు, కేటీఆర్ ప్రతిరోజు ఒంటి కాళ్ళ మీద లేచి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు గత పది సంవత్సరాలు ఏం చేసిర్రు? ఈ తెలంగాణ ప్రజలకు మీరు ఏం చేసిర్రు? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఒక సంవత్సరం జరిగింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం జరిగింది. అందులో మేము ఆరు హామీలు ఇచ్చినాం. ఆరు హామీలలో మొదటి హామీ మహిళలకు ఫ్రీ బస్సు, రెండో హామీ గృహజ్యోతి రెండు వందల యూనిట్లు, మూడో హామీ గ్యాస్ పథకం, నాలుగో హామీ రైతు రుణమాఫీ, ఐదో హామీ రైతు బంధు కార్యక్రమం, రైతు భరోసా కార్యక్రమం. ఈ రకంగా మా హామీలు ఏవైతున్నాయో ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చి వరంగల్ రైతు డిక్లరేషన్లో చేసిన విధంగా ఇవాళ దాదాపుగా ఇరవై ఆరు లక్షల మందికి రైతు రుణమాఫీ జరిగిందా జరగలేదా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు చెప్పాలి. ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు లక్షల మందికి రుణమాఫీ జరిగింది. రెండు లక్షల మందికి రెండు లక్షల రూపాయలు ఇరవై ఆరు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగిందా జరగలేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రం లోపల ఇవాళ మరి దాదాపు కోటి యాభై లక్షల మంది ఫ్రీ బస్సు మహిళలు ఏవైతున్నాయో ఎంత ఉపయోగకరంగా ఇవాళ వాళ్ళు ఉపయోగించుకుంటారో మనం అంతా చూస్తూ ఉన్నాం.
ఇవాళ గృహజ్యోతి కింద ఈవెన్ ఏసీలు వాడేటోళ్ళు కూడా దాని కింద ఆ పథకం ఉపయోగించుకొని ఇలా బ్రహ్మాండంగా మరి ప్రతి గృహిణికి, ప్రతి పేద కుటుంబానికి లాభం జరిగే విధంగా గృహజ్యోతి జరుగుతూ ఉన్నది. మీరు లేస్తూ విమర్శిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని. మేము అడుగుతా ఉన్నాం, మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిరా, దళితులకు మూడు ఎకరాలు ఇచ్చిరా, ఇంటికో ఉద్యోగం ఇచ్చిరా, మీరేం చేసిర్రు? అన్ని మర్చిపోయి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇవాళ ఒక చిన్న కూన లాంటిది. ఒక సంవత్సరం పూర్తయిన ప్రభుత్వాన్ని ప్రతిరోజు లేస్తే మరి మీరేం చేస్తారు? ఇంకో పథకంతో ఇవాళ మీరు మీకు లాగులు దరుస్తూ ఉన్నాయి, ఇంకో పథకంతో మీ కింద భూమి కదిలిపోతా ఉన్నది. ఇవాళ ప్రతి రైతుకు ఒక ఎకరం ఉన్న రైతుకు పదివేల రూపాయలు ఏదైతే బోనస్ ఉందో ఐదు వందల రూపాయల బోనస్ వస్తుందా రాదా చెప్పి మీ సందర్భంగా నిలదీస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి రైతుకు ఒక ఐదు ఎకరాల రైతుకు ఇవాళ యాభై వేలు వచ్చే పరిస్థితి ఉన్నది, పది ఎకరాల రైతుకు లక్ష రూపాయలు వచ్చే పరిస్థితి ఉన్నది. మరి మీరు ఇవాళ ఐదు వందల రూపాయల బోనస్ ఇవాళ మిమ్మల్ని ముంచుతా ఉన్నది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు కాంటా పెట్టిన రెండు రోజులకు మూడు రోజులకు రైతు బోనస్ వేస్తా ఉన్నాడు, ఆ బోనస్ పడిందని రైతులు ఎంతో ఉత్సాహంగా ఉంటే అబ్బా ఇవాళ మీ కళ్ళు మండిపోతా ఉన్నాయి, రేపు వచ్చే మా పరిస్థితి లేదు, మేము ఏదో పొద్దున్న లేస్తే అబద్ధాలు చెప్తా ఉన్నాం, మా ప్రభుత్వం మళ్ళీ వస్తాను కలలు కంటా ఉన్నాం, కానీ అబ్బా వీడు అన్నట్టే చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, రైతు బోనస్ ఇస్తాడు, రేపు సంక్రాంతి పండుగకు రైతు బందీ ఇవ్వబోతా ఉన్నాడు, మా కళలు కళ్ళలయ్యే పరిస్థితి అని చెప్పి మీరు మీ కాళ్ళ కింద భూమి కదిలిపోతా ఉన్నది. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఏం చేసిరో ప్రశ్నించుకోండి. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి మాట ఇస్తే నెరవేరుస్తారు. ఆ రోజు సోనియా గాంధీ రెండు వేల నాలుగులో కరీంనగర్ మీటింగులో టిఆర్ఎస్ కండువా వేసుకొని ప్రకటించింది, మేము కాంగ్రెస్ పార్టీ కట్టుబడింది తెలంగాణకు అని చెప్పి. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, నువ్వు దొంగవు, మోసకారివి, కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ విలీనం చేస్తా అని చెప్పి ఏం చేసినావు ఒకసారి నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి. నీ లెక్క అబద్ధం ఆడే పార్టీ కాదు, నీ లెక్క మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే ఖచ్చితంగా ఆరు నూరైనా నూరారైనా ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీకు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని విమర్శించే హక్కు లేదని చెప్పి మేము తెలియజేస్తూ, మా పార్టీ ఇచ్చిన ప్రతి హామీకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఆ హామీల దిశగా కాంగ్రెస్